తాజా అంశాన్ని చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజీని భారీ పడవలు ఢీకొట్టి ధ్వంసం చేసిన ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఘటనకు కారకులుగా ఇద్దరు నిందితులను విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణను అడిగి తెలుసుకుందాం. రమణ, నిందితుల అరెస్టుకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
ప్రకాశం బ్యారేజీ వద్ద ఈ నెల ఒకటో తారీఖున ఎగువ నుంచి వచ్చినటువంటి నాలుగు భారీ పడవలు ఇక బ్యారేజీ వద్ద విధ్వంసం సృష్టించాయి. ఆ చూస్తే కనుక మొత్తం అరవై ఏడు అలాగే అరవై తొమ్మిది డెబ్బై గేట్ల వద్ద గేట్లు ధ్వంసం అయిపోయాయి. ఆ ఎగువ నుంచి వచ్చినటువంటి ఆ రోజు ఎగువ నుంచి వచ్చినటువంటి ఎగువ నుంచి వచ్చినటువంటి ఆ ఈ పడవలన్నీ కూడా ఆ ఇక్కడ అరవై ఏడు అరవై తొమ్మిది డెబ్బై గేట్ల వద్ద కౌంటర్ వేట్లను బలంగా ఢీకొట్టాయి. దీంతో ఇక్కడ ధ్వంసం అయిపోయాయి. దీంతో ధ్వంసమైనటువంటి ఘటనలో చాలా భారీ నష్టమే కలిగింది. దీనికి సంబంధించి చూస్తే కనుక చూస్తే కనుక మొత్తంగా ప్రకాశం బ్యారేజీ వద్ద నాలుగు పడవలు భారీగా ఎగువ నుంచి దిగువకు కొట్టుకొని వచ్చాయి. ఆ కొట్టుకొచ్చినటువంటి గేట్లు గేట్లను ధ్వంసం చేశాయి. దీంతో తీవ్ర నష్టం వాటిల్లింది. ఆ ప్రస్తుతం చూడొచ్చు, మన ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి గేట్ గేట్లు ఆ ధ్వంసం చేసినటువంటి పడవలు ఇక్కడే చిక్కుకొని ఉన్నాయి. భారీగా దాదాపు ఇరవై టన్నుల బరువు ఉన్నటువంటి ఈ పడవలు ఇక్కడే బలంగా ఢీకొని కౌంటర్ వేట్లను దెబ్బతీశాయి. వీటికి సంబంధించి ఇరిగేషన్ అధికారులు పోలీసులకు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వాటికి విచారణ జరిపి నిందితులను చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. దీనిపై పోలీసులు ఇక్కడ బ్యారేజీ వద్ద ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులను ఆ రోజు ఎవరైతే ఆ ఇక్కడ డ్యూటీలో ఉన్నారో వారిని విచారించడం జరిగింది. బోట్లు ఏ సమయంలో వచ్చాయనేటువంటి విషయంపై వారు వివరాలు
వారిని విచారించడం జరిగింది. బోట్లు ఏ సమయంలో వచ్చాయనేటువంటి విషయంపై వారు వివరాలు తీసుకున్నారు. అయితే ఇదే సమయంలో ఈ బోట్లు ఎవరివి అనేటువంటి అంశంపైనే అక్కడ బోట్లపై ఉన్నటువంటి వివరాల మేరకు బోట్లపై రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఉంది. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ను తీసుకొని పోలీసులు ఇక్కడ విచారణ వేగవంతం చేశారు. దీనికి సంబంధించి చూస్తే కనుక ఈ మూడు బోట్లు పైనుంచి ఎగువ నుంచి ఏవైతే కొట్టుకువచ్చాయో ఆ మూడు గో బోట్లు కూడా కుక్కలగడ్డ ఉషాద్రి అనేటువంటి వ్యక్తికి సంబంధించినట్టుగా తెలిసింది. వీరు ఇక్కడ సమీపంలో ఉన్నట్టు విజయవాడ సమీపం ఉండేటటువంటి ఈ గ్రామంలోనే ఉంటారు. వీరిని కీలకంగా దీంట్లో పాత్ర ఉందని చెప్పేసి పోలీసులు తేల్చారు. అదేవిధంగా వీరితో పాటు కోమటి రామ్మోహన్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ పడవలు దిగువకు కొట్టుకురావడంలో వీరి సహకారం ఉందని చెప్పేసి పోలీసులు అనుమానిస్తున్నారు.
గొల్లపూడి చెందినటువంటి ఈ కుక్కలగడ్డ ఉషాద్రి అలాగే ఈ కోమటి రామ్మోహన్ అనేటువంటి వారిని ఇద్దరిని కూడా పోలీసులు కొద్దిసేపటి క్రితం అరెస్టు చేశారు. వీరిని ఇక్కడ విజయవాడ కోర్టుకు తరలిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తే కనుక ఈ బోట్ల మీద వైసీపీ రంగులు ఉన్నాయి. మూడు రంగులు ఉండటంతో ఇక్కడ పోలీ ఇక్కడ దీనికి సంబంధించి ఒక కుట్ర కోణం ఏమన్నా ఉందా అనేటువంటి అనుమానాలు అందా వ్యక్తం చేస్తున్నారు. చూస్తే కనుక మీరు సీఎం చంద్రబాబు నాయుడు సహా అలాగే ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు అలా అదేవిధంగా అధికారులు కూడా దీంట్లో ఏమైనా కుట్రకోణం ఉందేమో అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేశారు. దీనిపైనే ప్రధానంగా దృష్టి పెట్టి విచారణ జరపాలని చెప్పేసి సీఎం ఆదేశించారు. అదేవిధంగా అధికారులు కూడా వారు ఇచ్చినటువంటి ఫిర్యాదులను ఇదే విషయాన్ని పేర్కొనడం జరిగింది. దీంతో ప్రస్తుతం అయితే పోలీసులు ఈ దిశగా విచారణ జరుపుతున్నారు. బ్యారేజీ పైన ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అలాగే ఇరిగేషన్ సంబంధించిన అధికారులు, అలాగే పడవల యజమానులు, ఇలా పలు రకాలుగా వీరైతే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ బోట్ల యజమానులు అదుపులోకి తీసుకుని వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకు వదిలారు, ఏంటి కారణం ఏంటి అనేటువంటి విషయంపై వారిని ఆరా తీస్తున్నారు. చూస్తే కనుక గొల్లపూడి పైన ఎగువన ఈ ఇసుకను డ్రించింగ్ చేసేందుకు ఈ పడవలను వినియోగిస్తారు. ఈ పడవలు వినియోగించేటువంటి ఈ ఈ క్రమంలోనే వారు ఈ కిందికి వదిలేశారని చెప్పేసి పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే సరి భారీ పడవలు కావడంతో లంగర్ను ఏర్పాటు చేసి ఉంచాలి, ఖచ్చితంగా లంగర్ను ఏర్పాటు చేసి బలంగా అక్కడే కట్టి ఉంచాలి. ఎంత భారీ ప్రవాహం వచ్చినప్పటికీ కూడా అవి ఎక్కడికి వెళ్లకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. అయితే యజమానులు నిర్లక్ష్యం వహించారని చెప్పేసి పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. అయితే ఈ పడవలు ఒకసారిగా దిగువకు కొట్టుకోరావడంలో ఏమైనా వైసీపీ నేతల పాత్ర ఏమైనా ఉందా, వారు ఏమైనా ప్రోద్బలంతో ఈ వదిలేరా? ఎందుకంటే భారీ పడవలు దిగువకు కొట్టుకొని వస్తే గేట్లకు అడ్డంగా పడతాయి. ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ప్రవాహం కిందికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఎగువన ఇటు గుంటూరు జిల్లాలో కావచ్చు, ఇటు అమరావతి ప్రాంతం కూడా నీట మునిగే నీట ముంచాలన్నటువంటి దురుద్దేశంతో ఏమైనా వదిలేరా అనేటువంటి అంశంపైన కూడా సీఎం సహా మంత్రి నిమ్మల రామనాయుడు ఇప్పటికే అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఆ దిశగాను కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే వారిని నిందితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. రిమాండ్ వచ్చిన తర్వాత వారిని ఈ దిశగా కుట్రకోణం విషయంలో వారు సమగ్రంగా ఆరా తీసి దర్యాప్తు చేయనున్నారు. దీని వెనుక ఎవరన్నా వైసీపీ నేతలు ఉన్నారా, వారు ఏమైనా ఆదేశించారా, ఎందుకు వదిలారు, ఏంటి కారణాలు ఏంటి అనేటువంటి విషయంపై పూర్తిగా దర్యాప్తు చేసి వివరాలు తీసుకొని ఆ మేరకు రిమాండ్ రిపోర్ట్ను అందించనున్నారు. ప్రస్తుతం అయితే నిందితులను అరెస్టు చేయడంతో విచారణ కీలక దశకు చేరుకుందని చెప్పవచ్చును. కెమెరామెన్ నరసి కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.